హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన లిమిట్ విధిస్తారని మనకు గత కొన్ని రోజులుగా న్యూస్ అయితే వైరల్ కావడం జరిగింది. అయితే ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన లిమిట్ ఎటువంటిది విధించట్లేదని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే రైతు బంధుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకు పరిమితులు విధించబోతున్నట్లు వస్తున్న వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం జరిగింది. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితి విధించలేదని చెప్పారు. దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి ప్రకటన చేస్తామని స్పష్టం చేశారు. సో ఇప్పటివరకు అయితే రైతు బంధుపై ఎటువంటి పరిమితి విధించలేదని, కానీ బడ్జెట్ సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సీఎం గారు ఇదంతా బాగానే ఉంది, కానీ రైతు బంధుకు సంబంధించిన అమౌంట్ ఎందుకు జమ చేయట్లేదు? రైతులైతే మీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దయచేసి వెంటనే స్పందించి ఈ రైతు బంధు నిధులైతే విడుదల చేయండి. మీరు ఐదు ఎకరాలకు విడుదల చేస్తారా, పది ఎకరాలకు మాత్రమే విడుదల చేస్తారా అనేది మీ ఇష్టం, కానీ ఏదో ఒకటి చేసి తొందరగా ఈ రైతు బంధు అయితే విడుదల అయ్యేటట్లయితే చూడండి.